కృష్ణా జిల్లా మచిలీపట్నంలో నూతనముగా ఏర్పాటు చేసిన మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ షోరూమ్ను మంత్రి కొల్లు రవీంద్ర ప్రారంభించారు. మచిలీపట్నంలో మలబార్ షోరూమ్ని ప్రారంభించిన అనంతరం మంత్రి కొల్లు రవీంద్ర మాట్లాడుతూ, దేశంలో 30కి పైగా, ఏపీలో 19 షోరూములు మచిలీపట్నంతో పాటు మచిలీపట్నం ప్రారంభించడం సంతోషకరమన్నారు. ఒకప్పుడు బంగారం కొని వస్తువులను తయారు చేసేవారని, నేడు ట్రెండ్ మారిందన్నారు.
Welcome sir, hearty welcome. అలాగే విచ్చేసినటువంటి శ్రీ బండి రామకృష్ణ గారు, చైర్మన్ ఆర్కే గ్రూప్, బండి రామకృష్ణ. Ladies and gentlemen, please join me in welcoming of our Thank you so much, Minister. అలాగే మనతో లేడీస్ అండ్ జెంటిల్మెన్, గట్టిగా చప్పట్లతో ఫస్ట్ కస్టమర్ పార్వతి గారు అండ్ ఫ్యామిలీ. మీరు మా ఫస్ట్ కస్టమర్ అయినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. Thank you so much. Keep shopping more and more and more from Malabar Gold and Diamonds. అలాగే నెక్స్ట్ మినిస్టర్ గారికి ఎరా జ్యువెలరీ చాలా బాగా నచ్చింది. కంగ్రాచులేషన్ సునీత గారు.
సార్, ఇక్కడ, ఇక్కడ సార్, ఒక్కసారి ఈ కెమెరా. నా ఫోన్ తీయండి అన్న.
అని నేను అనుకుంటున్నాను. And congratulations for this purchase. ఈ ప్రోడక్ట్ మేయర్ గారి చేతుల మీదుగా అందజేయవలసిందిగా
మేడం, ఈ కెమెరా చూడండి మేడం. మేడం, సార్, సార్, ఈ కెమెరా.
కంగ్రాచులేషన్ భారతి.
ఒకసారి ఇటు.
కాదు.
అలాగే రవితేజ అండ్ కుష్ డైమండ్స్ నుంచి డివైన్ ఐటమ్ ని పర్చేస్ చేశారు.
నాకు చెప్తా, నేను ఫోటోగ్రాఫర్ని.
సార్, ఇక్కడ సార్, ఒకసారి.
First customer.
Sir, ఒకసారి ఈ కెమెరా. సార్, ఈ కెమెరా చూడరా.
మచిలీపట్నం నగరంలో మలబార్ గోల్డ్ భారతదేశంలోనే 300 పైన షోరూమ్స్ ఉన్నాయి. ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో 42 షోరూమ్స్, ఆంధ్ర రాష్ట్రంలో ఇది 19వ షోరూమ్ని ఈరోజు ఇక్కడ ప్రారంభించుకోవడం చాలా శుభదినం. మనస్ఫూర్తిగా వాళ్ళందరినీ కూడా అభినందిస్తూ మలబార్ టీంని, అదేవిధంగా దీన్ని కృషి చేసిన పెద్దలందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఇవాళ మారుతున్నటువంటి సందర్భంలో ప్రతి ఒక్కరూ కూడా ఇదివరకైతే బంగారం ఇచ్చి వాళ్ళకి కావాల్సిన విధంగా వస్తువులు తయారు చేసేవారు, చేయమని డిజైన్స్ ఇచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు మొత్తం కూడా రెడీమేడ్గా తీసుకోవడం, డైమండ్స్ కానీ ఎక్కువ డైమండ్స్ కూడా ఇష్టపడతా ఉన్నారు. కాబట్టి మారుతున్నటువంటి పరిస్థితుల్లో మరి ఇలాంటి షోరూమ్స్కి చాలా ఆదరణ పెరిగింది. అలాంటి షోరూమ్ మచిలీపట్నంలో ఫస్ట్ది ఇక్కడ రావడం అనేది చాలా అభినందనీయం. వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఇవాళ బంగారపు ధర కూడా మరి నేను మన చిన్నతనంలో చూసేవాళ్ళం, వందల్లో ఉన్నది వేలల్లోకి వెళ్ళింది, వేలల్లో లక్షల్లోకి వెళ్ళిపోతుంది. కానీ ప్రజల్లో ఆదరణ అయితే బంగారానికి ఇంకా పెరుగుతూనే ఉంది తప్ప తగ్గట్లేదు. ఇవాళ మన భారతదేశంలో కూడా బంగారపు ఉత్పత్తిని పెంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మొన్ననే నేను హకీ గోల్డ్ మైన్స్ కూడా వెళ్ళి రావడం జరిగింది. అక్కడ అసలు బంగారాన్ని ఎలా తీస్తారు ఏంటనేది మొత్తం కూడా చూసాం. దాదాపు 2000 మీటర్ల కింద అక్కడి నుంచి ఆ రాళ్లను పగలగొట్టి అక్కడి నుంచి వాటిని పైకి తీసుకొచ్చి క్రష్ చేసి మెత్తని దూది పౌడర్ లాగా దాన్ని తయారు చేసి దానిలోంచి వచ్చినటువంటిదే కలెక్ట్ చేసి దాని నుంచి కరగబెట్టి బంగారం తయారు చేస్తారు. అందుకనే దానికి, ఎందుకంటే చాలా అరుదుగా దొరికే మెటల్ కాబట్టి దానికి ధర ఎక్కువ ఉంటుంది. మన ఆంధ్ర రాష్ట్రంలో కూడా మేము ఐడెంటిఫై చేసాం. అటు కర్నూలులో ఆల్రెడీ ఒక ప్రొడక్షన్ స్టార్ట్ చేశారు. అట్లాగే అనంతపూర్ కానీ చిత్తూరు జిల్లాలో కూడా లైన్స్ ఉన్నాయి. ఆ లైన్స్ని మేము మన వాళ్ళు ఐడెంటిఫై చేశారు. దాని మీద కూడా ఇవాళ చాలామంది ముందుకు రావడానికి కూడా మేము ప్లాన్ చేస్తున్నాం. అలాగే అరుదైన క్రిటికల్ మినరల్స్ వాటి మీద కూడా దృష్టి పెట్టడం జరిగింది. దానికి కూడా ఒక అధ్యయనం చేస్తున్నాం. ఈ రకంగా ఆంధ్ర రాష్ట్రాన్ని ఒక మినరల్ వెల్తీ స్టేట్గా చేయాలనేది మేము ఆలోచన చేస్తున్నాం. మరి ఇలాంటి షోరూమ్స్ అనేది ఆంధ్ర రాష్ట్రంలో చాలా అవసరం, ప్రజలకు కూడా అందుబాటులో ఉండడం అవసరం. ఎందుకంటే అభివృద్ధి చెందుతున్నటువంటి నగరాల్లో మచిలీపట్నం ఇవాళ ప్రథమ స్థానంలో ఉంటుంది. ఎందుకంటే ఇవాళ పోర్ట్ అవుతుంది, పోర్ట్ ఆధారిత పరిశ్రమలు వస్తున్నాయి. తద్వారా ఇక్కడ ఎక్కువ మందికి ఇక్కడికి జనాలు రావడానికి అవకాశం ఉంది. అలాగే ఇక్కడ ఆదాయాలు కూడా పెరిగేదానికి అవకాశం ఉంది. కాబట్టి దానికి తగిన విధంగా ఈ షోరూమ్స్ కూడా అవసరం ఉంటుంది. ఇది నాందిగా నేను భావిస్తా ఉన్నాను. ఇలాంటివి చాలా షోరూమ్స్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మలబార్ గోల్డ్ వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తాను.